వారికి ఉపవారం సర్దుకుంటున్నానండి మరిడమ్మ తల్లికి. చూడండి, చాట ఇలా కడుక్కుని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసుకుని మూడు గీతలు బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఇలాగా ఇస్తరాకు కానీ అరిటాకు కానీ వేసుకుని నాలుగు ఉపవారాల కింద పప్పు బియ్యం కలిపి అత్యవసరం వండుకుంటాం కదా పులగం, ఆ పులగం నాలుగు నాలుగు పోగుల కింద ఇలా పెట్టుకోవాలి. ఏటమ్మా పిల్లలకి తెలియదు అనేసి నేను చెప్తున్నానమ్మా, చూసుకోండి. ఎప్పుడన్నా ఉపవారం పెట్టుకున్నా ఇలాగ అమ్మవారికి లోటు లేకుండా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇగో అప్పాలు వేస్తున్నాను. అప్ప పాలకాయ అంటే అమ్మవారికి చాలా ప్రీతి. అప్ప వేసాను, పాలకాయలు కూడా వేస్తున్నాను చూడండి. ఏ పొంగుబూరు కూడా ఇష్టం అండి అమ్మవారికి అంటే. పొంగుబూర్లు కూడా వేసుకోవాలి అమ్మవారికి. నాలుగు పొంగుబూర్లు వేసాను అమ్మవారికి. బూరెలు కూడా మూడేసి బూరెలు ఒక్కొక్క వారానికి మూడేసి బూరెలు పెడుతున్నాను చూడండి. ఐదేసి అవుతాయి. అమ్మవారికి నిండుగా పెట్టుకోవాలి ఏది పెట్టుకున్నా మనం. పెట్టాను కదమ్మా చూడండి. కొబ్బరికాయ పెడుతున్నాను. ఏంటే అమ్మవారికి కూడా చాట మీద ఉపవారం మీద గాజులు గాజులు అరటిపళ్ళు పెడుతున్నాను. తొమ్మిది పోగులు బొందు కూడా పొడుచుకున్నానమ్మా చూడండి. అమ్మవారికి చేసుకున్నాను చూడండి. సాంబ్రాణి కడ్డీ కూడా సాంబ్రాణి కూడా వేసుకోవాలి. ఏంటంటే సాంబ్రాణి కడ్డీ కూడా వెలిగించుకున్నాను. ఇది వెలిగిన తర్వాత మనకి పొగ వస్తుంది కదా, అమ్మవారికి నివేదన చేసేసుకుందాము. బయటికి పట్టుకెళ్ళాలమ్మా, బయటికి పట్టుకెళ్ళాలి. అమ్మవారికి పెట్టుకున్న అన్నీ చూడండి.